priyansh arya పదమూడో ఓవర్లో తన సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతను ముప్పై తొమ్మిది బంతుల్లో తన సెంచరీని పూర్తి చేశాడు. ఐపీఎల్లో అత్యంత వేగవంతమైన సెంచరీ చేసిన రెండో భారతీయుడిగా ప్రియాంష్ నిలిచాడు. అతని కంటే ముందు యూసఫ్ పఠాన్ రెండు వేల తొమ్మిదిలో ముప్పై ఏడు బంతుల్లో సెంచరీ చేశాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో నిన్న రెండో match Punjab Kings versus Chennai Super Kings మధ్య జరిగింది. ములాన్పూర్లోని మహారాజా యాదవీంద్ర సింగ్ అంతర్జాతీయ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. రెండు జట్లు తమ ప్లేయింగ్ ఎలెవన్ను మార్చుకోలేదు. పదమూడో ఓవర్ ముగిసేసరికి పంజాబ్ ఐదు వికెట్లకు నూట యాభై ఒక్క పరుగులు చేసింది. క్రీజ్లో priyansh arya, శశాంక్ సింగ్ ఉన్నారు. ప్రియాంష్ సెంచరీ చేశాడు. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. priyansh arya పదమూడు ఓవర్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే తన సెంచరీ పూర్తి చేశాడు. ఐపీఎల్లో అత్యంత వేగవంతమైన సెంచరీ చేసిన రెండో భారతీయుడిగా ప్రియాంష్ రికార్డులకెక్కాడు. అతని కంటే ముందు యూసఫ్ పఠాన్ రెండు వేల తొమ్మిదిలో ముప్పై ఏడు బంతుల్లోనే సెంచరీ చేశాడు. అత్యంత వేగవంతమైన సెంచరీ క్రిస్ గేల్ పేరు మీద ఉంది. గేల్ ముప్పై బంతుల్లో సెంచరీ చేశాడు. ఈ సీజన్లో సెంచరీ చేసిన రెండో బ్యాట్స్మెన్ గా ప్రియాంష్ నిలిచాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తరపున ఇషాన్ కిషన్ మాత్రమే మూడు అంకెల స్కోరును చేరుకున్నాడు. రెండు వేల పదమూడులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై డేవిడ్ మిల్లర్ ముప్పై ఎనిమిది బంతుల్లో సెంచరీ చేశాడు. ఈ సెంచరీ ఫ్రాంచైజీ చరిత్రలో రెండవ వేగవంతమైన సెంచరీగా నిలిచింది.